హాయ్ అండి, అందరూ బాగున్నారా? సో ఈ వీడియోలో ఏమరా అంటే నేను మా మేడం వాళ్ళ కొడుకు అయితే ఫోన్ చేశారనమాట. వాళ్ళ పిల్లలకి స్విమ్మింగ్ పూల్కి పిలుచుకొని పోవాలంట. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం పదండి. అక్కడికి వెళ్ళినాక నేను ఖాళీగా కూర్చోవాలా 1 అవర్. సో అందుకే 3 రియాలు ఉంది, పోయి ఏమొస్తుంది ఏందో సూపర్ మార్కెట్లో పోయి కొనుక్కుందాం పదండి. సో లోపలికైతే వెళ్ళి మనం బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, కూల్ డ్రింక్ ఒకటి తెచ్చుకున్నాం అనమాట, ఫ్యాంటా లెమన్ ఫ్లేవర్. సో ఇప్పుడైతే ఇక్కడి నుంచి బయలుదేరిపోదాం పదండి. సో నేనైతే వాళ్ళ ఇంటి దగ్గర అయితే వచ్చేసాను అనమాట. బెల్ అయితే కొట్టాను, వస్తానని చెప్పినారు. సో ఇక్కడ కనిపిస్తున్న బండి వచ్చేసి మా మేడం వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు బండి అనమాట. సో నేనైతే ఆ బండ్లంతా వాష్ చేసేంత ఏముండదు. సో నేను జస్ట్ మా ఇంట్లో ఉండే కార్లు మాత్రమే కడుక్కుంటూ ఉంటాను అంతే. సో మొత్తానికి వాళ్ళైతే వచ్చారు, ఇంకా వాళ్ళనైతే డ్రాప్ చేసేసాను. సో మీకు వెనకాల చూపిస్తాను చూడండి, ఇక్కడ పార్కింగ్లో అయితే కార్ పెట్టేశాను. మళ్ళీ రూమ్కి పోయేసి వచ్చేది ఎందుకు పంచాయతీ అని చెప్పేసి ఇక్కడే ఉన్నాను అనమాట. సో ఈ బిల్డింగ్లోనే స్విమ్మింగ్ పూల్ అనేది ఉంది. సో వాళ్ళైతే అక్కడికి వెళ్ళినారు. ఇప్పుడు టైం కరెక్ట్గా 6 అవుతా ఉంది. కరెక్ట్గా 7:15 ఆ టైంకి అయితే వచ్చేస్తారు. అప్పటి వరకు నేను కూర్చొని ఆఫ్లైన్ గేమ్స్ ఆడుకోవడమే. సో మొత్తానికి వాళ్ళకైతే డ్రాప్ చేసి నేను రూమ్కి అయితే వచ్చేసాను. ఇంకా వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం, బాయ్ బాయ్.